హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం cabbage rice చేసుకుందామండి. ముందుగా క్యాబేజీని కడిగి శుభ్రం చేసుకోండి. అందులో ఏమన్నా పురుగులు ఉన్నాయేమో ఒకసారి జాగ్రత్తగా చూసుకొని ఉప్పు నీళ్ళతోటి శుభ్రం చేసుకొని పెట్టుకోండి. క్యాబేజీ మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకోండి. సన్నగా నిలువుగా కట్ చేసుకోండి. దీన్ని సగానికి కట్ చేసుకోండి, లేదంటే పొడవు బాగా ఎక్కువ అవుతుంది రైస్లోకి. క్యాబేజీని మీరెంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుందండి. మనం చేసేది క్యాబేజీ రైస్కి కదా, అందుకని సన్నగానే ఉండాలండి. క్యాబేజీలో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇది విటమిన్లు, ఖనిజాలు మరియు ఫైబర్ వంటి పోషకాలు ఇందులో బాగా ఉంటాయండి. ఇందులో పొటాషియం కూడా ఉంటుందండి. గుండె ఆరోగ్యాన్ని కాపాడటానికి ఇంకా రక్తపోటును నియంత్రించడానికి బాగా సహాయపడుతుందండి. ఎముకల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇందులో విటమిన్ కే కూడా ఉంటుంది మరియు కాల్షియం కూడా ఉంటుందండి. ఇది ఎముకల ఆరోగ్యానికి చాలా అవసరమండి. క్యాబేజీని పచ్చిగా కానీ, ఉడికించి కానీ లేదా ఊరగాయగా కూడా చేసుకొని తినచ్చండి. ఇప్పుడు ఉల్లిపాయలను కూడా సన్నగా నిలువుగా కట్ చేసుకోండి. ఇవి కూడా చాలా సన్నగా ఉండాలండి. క్యాబేజీ తోటి సలాడ్లు, సూపులు, ఫ్రైలు కూడా చేసుకోవచ్చండి. పచ్చిరికాయల్ని కూడా నిలువుగా సన్నగా కట్ చేసుకోండి. మీకు ఇందులో ఉల్లికాడలు కావాలన్నా వేసుకోవచ్చండి. నాకైతే ప్రజెంట్ దొరకలేదండి, అందుకే నేను వెయ్యట్లేదు.
అన్నీ కూడా నిలువుగానే కట్ చేసుకొని పెట్టుకోండి. పచ్చిరికాయలు సన్నగానే చేసుకోండి, ఎందుకంటే ఘాటు లేకుండా ఉంటుంది. కొంచెం లావుగా కోసుకున్నారంటే ఘాటుగా ఉంటుందండి, మంట పుడుతుంది. మనకి ఎప్పుడైనా కడుపులో మంట ఉన్నప్పుడు క్యాబేజీ రసం తాగితే చాలా ప్రయోజనం ఉంటుందండి. ఏడాది పొడవునా మనకి క్యాబేజీ ఎప్పుడు అందుబాటులోనే ఉంటుందండి. ఇక అన్నీ రెడీ అయిపోయాయి కదండి. ఒక కడాయి పెట్టుకుందామండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక 3 స్పూన్లు అయితే సరిపోతుందండి. ముందుగా పచ్చిరికాయలు వేసి దోరగా వేగే వరకు ఉంచండి. సిమ్లోనే పెట్టి వేయించండి, మాడిపోకుండా ఉంటుందండి. కొంచెం దోరగా వేగాలండి. ఇది కొంచెం దోరగా వేగిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మంట సిమ్లోనే ఉంచుకొని జీడి పలుకుల్ని కూడా వేసుకుందామండి. జీడిపప్పును కూడా దోరగా వేయించండి, మాడిపోకుండా ఉంటుంది. సిమ్లో ఉంచండి. దీనికి మనం ఎక్కువ నూనె వాడక్కర్లేదండి, కొంచెం నూనె వేసుకుంటేనే సరిపోతుంది ఈ రైస్కి. ఇది కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోండి. వీటిని కూడా కొంచెం వేగనివ్వండి. మొత్తం కలితిప్పుకోండి మాడిపోకుండా. ఇవి కొంచెం వేగితే సరిపోతుందండి, పూర్తిగా వేగక్కర్లేదు. మాడిపోకుండా కలితిప్పుతూనే ఉండండి.
వేగిపోయిందండి కొంచెం. ఇందులో క్యాబేజీ వేసుకోండి. ఈ రెండు మొత్తం కలిసేలాగా కలితిప్పుకోండి. ఇది కూడా కొంచెం సేపు మగ్గాలండి. మూత పెట్టకుండా అలా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో కలితిప్పుకుంటూ ఉండండి. సిమ్లోనే పెట్టుకోండి మొత్తం. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి. మొత్తం కలితిప్పుకోండి. ఇప్పుడు ఇంకొంచెం సేపు మగ్గాలండి. క్యాబేజీలో ఉన్న ఉల్లిపాయలో ఉన్న నీరుతోనే ఇదంతా మగ్గిపోతుందండి. ఇందులో కొంచెం కూడా వాటర్ పోయక్కర్లేదండి. చాలా వరకు మగ్గిపోయిందండి. మనం వేసుకున్న క్యాబేజీ సగం వరకు వచ్చేసింది. నీరంతా ఇంకిపోయిందండి. ఇది ఉడికించి పెట్టిన అన్నం అండి. ఒక కప్పు వేసుకుంటున్నాను. మీకు ఇంకా కొంచెం రైస్ ఏమన్నా పడుతుంది అంటే ఇందులో కొంచెం కలుపుకోండి. నాకైతే సరిపోతుంది. మొత్తం కలిసేలాగా కలితిప్పుకోండి. సిమ్లోనే ఉంచుకోండి. ఈ రైస్కి పూర్తయ్యేంత వరకు మంట సిమ్లోనే ఉంచుకోవాలి. ఇందులో కొద్దిగా గరం మసాలా పౌడర్ వేస్తున్నానండి. మీకు కొంచెం ఘాటు ఎక్కువ కావాలి అనుకుంటే మీరు ఇంకొక 2 స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోండి. నాకైతే సరిపోతుందండి. మొత్తం కలిసేలాగా కలితిప్పుకోండి. ఇందులో మీకు కొంచెం ఆయిల్ కావాలనుకుంటే ఇంకొంచెం 2 స్పూన్స్ వేసుకొని మొత్తం కలితిప్పుకోండి. నేనైతే ఇంకా ఎక్కువ వేయటం లేదండి, కొంచెం ఆయిల్ తగ్గించే వాడతాను. ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం పిండుకోండి. ఫ్లేవర్ కోసం కొంచెం సరిపోతుందండి. పుల్లగా చాలా బాగుంటుందండి. మొత్తం మళ్ళీ కలిసేలాగా బాగా కలితిప్పుకోండి.
ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చండి టేస్ట్ కోసం. ఇంకా ముందుగా మనం వేయించి పెట్టుకున్న పచ్చిరికాయలు, జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకుందామండి. ఇవి కూడా కొంచెం కలిసేలాగా కలితిప్పుకోండి. ఈ రైస్ పుల్లగా ఘాటుగా చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, మనకి cabbage rice రెడీ అయిపోయిందండి. ఇది వేడిగా ఉన్నప్పుడే తినేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేయచ్చు. మీరు కూడా ఈ రైస్ని ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు చేరుతుందండి. Thanks for watching.